Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం రాజ్యాంగం చారిత్రక పరిణామం అభివృద్ధి అనే టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, మింటో మార్లే సంస్కరణల చట్టం 1909కి సంబంధించి సరైనది ఏమిటి? సో ఆప్షన్స్ చూద్దాం. ఈ చట్టాన్ని అంటే మింటో మార్లే సంస్కరణల చట్టం 1909 చట్టాన్ని రూపొందించే సమయానికి భారత రాజ్య కార్యదర్శి లార్డ్ మార్లే. దీన్ని రూపొందించే సమయానికి Governor General of India Lord Minto. Next option, Governor General of India పదవీ కాలాన్ని 8 ఏళ్లకు పొడిగించారు. సో ఇది తప్పు. కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ పేరును ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్గా మార్చారు. సో దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. ఇవి మూడు కూడా మింటో మార్లే సంస్కరణల చట్టం 1909కి సంబంధించి సరైనటువంటివి. నెక్స్ట్ క్వశ్చన్, మింటో మార్లే సంస్కరణల చట్టం 1909కి సంబంధించి సరి అయినదేమిటి? సో చూద్దాము. వైస్రాయ్ కార్యనిర్వాహక కౌన్సిల్లోని సభ్యుల సంఖ్యను శాసన ప్రక్రియ కోసం 16 నుంచి 60కి పెంచారు. నెక్స్ట్ ఆప్షన్, కేంద్ర రాష్ట్ర శాసనసభలకు అనుబంధ ప్రశ్నలు వేయడానికి అవకాశం కల్పించారు. నెక్స్ట్ ఆప్షన్, శాసన మండలిలో అనధికార సభ్యులను ఎన్నుకునే విధానాన్ని ప్రవేశపెట్టారు. నెక్స్ట్ ఆప్షన్, ఓటర్లను మతాలు వర్గాల వారీగా విభజించారు. సో ఇవన్నీ కూడా సరి అయినటువంటివి మింటో మార్లే సంస్కరణల చట్టం 1909కి సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, మింటో మార్లే సంస్కరణల చట్టం 1909 హిందువులు ముస్లింల మధ్య వేర్పాటు బీజాలు నాటి 1947లో భారతదేశ విభజనకు కారణమైందని ఎవరు వ్యాఖ్యానించారు? సో ఈ విధంగా ఎవరు వ్యాఖ్యానించారు? Answer option 3 Jawaharlal Nehru. Next one, కింది వాటిలో సరైనది ఏమిటి? ఆప్షన్స్, లార్డ్ మింటోను భారత్లో మత నియోజకవర్గాల పితామహుడిగా పేర్కొంటారు. నెక్స్ట్ ఆప్షన్, 1911లో లార్డ్ హార్డింజ్ కిఖీ కాలంలో భారతదేశ రాజధానిని కలకత్తా నుంచి ఢిల్లీకి మార్చారు. నెక్స్ట్ ఆప్షన్, మింటో మార్లే సంస్కరణల చట్టం 1909ని చంద్రకాంతితో పోల్చి కేవలం నీడలాంటి ఆకారాన్ని మాత్రమే ఇచ్చిందని పేర్కొంటారు. నెక్స్ట్ ఆప్షన్, లార్డ్ మార్లేను భారత్లో ఆంగ్ల విద్యకు పితామహుడిగా పేర్కొంటారు. సో ఆప్షన్ ఏ, బి, సి ఈ మూడు కూడా కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనదేమిటి? ఆప్షన్స్: ఈ చట్ట రూపకల్పన సమయంలో భారత రాజ్య కార్యదర్శి లార్డ్ మాంటెగ్. ఈ చట్ట రూపకల్పన సమయంలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరు అంటే లార్డ్ చేమ్స్ఫర్డ్. ఇది 1921 నుంచి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ ఆప్షన్, భారతదేశంలో బాధ్యతాయుతమైన పరిపాలనను అందించడం అనేది ఈ చట్టం యొక్క లక్ష్యంగా పేర్కొన్నారు. సో ఇవన్నీ కూడా కరెక్టే. Answer option 2. Next question, ఏ చట్టం ద్వారా భారతదేశంలో పార్లమెంటరీ విధానానికి పునాదులు వేసి కేంద్ర శాసనసభలో మొదటిసారి ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ 1, మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919. నెక్స్ట్, మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం కేంద్ర శాసన వ్యవస్థలో కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కు సంబంధించి సరైనదేమిటి? ఆప్షన్స్: ఎగువ సభగా పేరొందిన ఈ సభ పదవీ కాలం వచ్చేసి 5 ఏళ్ళు. ఈ సభలోని మొత్తం సభ్యుల సంఖ్య 60. ఈ సభలో ఎన్నికైన సభ్యులు 34 మంది కాగా గవర్నర్ జనరల్ ద్వారా నామినేట్ అయ్యే సభ్యుల సంఖ్య 26 మంది. ఈ సభకు గవర్నర్ జనరల్ ఎక్స్ అఫిషియో చైర్మన్గా వ్యవహరిస్తారు. సో ఇవన్నీ కూడా కరెక్టే. ఇవన్నీ కూడా మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం కేంద్ర శాసన వ్యవస్థలో కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కు సంబంధించి సరైనటువంటివి. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం కేంద్ర శాసన వ్యవస్థలో లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి సరైనది ఏమిటి? ఆన్సర్, దిగువ సభగా పేరొందిన ఈ సభ పదవీ కాలం వచ్చేసి 3 ఏళ్ళు. ఈ సభలోని మొత్తం సభ్యుల సంఖ్య 144. దీనికి ఎన్నికైన సభ్యుల సంఖ్య 104 మంది కాగా నామినేట్ అయిన సభ్యుల సంఖ్య 40 మంది. సో ఇవన్నీ కూడా సరైనటువంటివి. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919 ప్రకారం కేంద్ర శాసన వ్యవస్థలో ఏర్పాటైన లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి సరైనది ఏమిటి?
ఆన్సర్ దీనికి మొదటి అధ్యక్షుడిగా 1921 ఫిబ్రవరిలో సర్ ఫెడరిక్ వైట్ నియమితులయ్యారు. దీనికి మొదటి ఉపాధ్యక్షుడిగా సచ్చిదానంద సిన్హా నియమితులయ్యారు. 1925 ఆగస్టులో విఠల్భాయ్ పటేల్ దీనికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో ఇవన్నీ కూడా కరెక్టే. So answer option 2. Next, Montagu Chelmsford సంస్కరణల చట్టం 1919 ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల విభజనకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? ఆన్సర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రెండు రకాల అధికారాల విభజనను పేర్కొన్నారు. కేంద్ర జాబితాలో జాతీయ ప్రాధాన్యం ఉన్న 47 అంశాలను పేర్కొన్నారు. రాష్ట్ర జాబితాలో ప్రాంతీయ ప్రాధాన్యం ఉన్న 51 అంశాలను పేర్కొన్నారు. సో ఇవన్నీ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఏ చట్టం ద్వారా భారత రాజ్య కార్యదర్శి జీతభత్యాలను భారతదేశ ఆదాయం నుంచి కాకుండా బ్రిటిష్ ఆదాయం నుంచి చెల్లించాలని నిర్దేశించారు? ఆన్సర్ మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919. నెక్స్ట్ వన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనది ఏమిటి? సో దీనిలో సరి అయినది ఏంటంటే రాష్ట్రాల్లో ద్వంద్వ పాలనను తొలిసారిగా ప్రవేశపెట్టారు. ప్రభుత్వ పాలనాంశాలను రిజర్వ్డ్, ట్రాన్స్ఫర్డ్ అంశాలుగా విభజించారు. అత్యధిక ప్రాధాన్యం ఉన్న 28 అంశాలను రిజర్వ్డ్ అంశాలుగా పేర్కొన్నారు. ప్రాధాన్యం లేని 22 అంశాలను ట్రాన్స్ఫర్డ్ అంశాలుగా పేర్కొన్నారు. సో ఇవన్నీ మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనవి. నెక్స్ట్ వన్, ఆంగ్లేయులు భారతదేశ వ్యవహారాలను పర్యవేక్షించడానికి ఏ చట్టం ద్వారా భారత హై కమిషనర్ పదవిని సృష్టించి లండన్లో భారత హై కమిషనర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు? అది ఏ చట్టం ద్వారా? ఆన్సర్ ఆప్షన్ 1, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919 చట్టం ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి కింది వాటిలో సరైనది ఏమిటి? సో కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్రాల బడ్జెట్ను మొదటిసారిగా వేరు చేశారు ఈ చట్టం ద్వారా. 1921లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీని ఏర్పాటు చేశారు. సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను మొదటిసారిగా వేరు చేశారు. సో ఈ 3 ఆప్షన్స్ కూడా సరి అయినటువంటివి. So answer option 1. Next one, Montagu Chelmsford సంస్కరణల చట్టం 1919 ప్రకారం మన దేశంలో ఎవరికి ఎన్నికలలో ప్రత్యేక నియోజకవర్గాలను నిర్దేశించారు? ఆన్సర్ ఆప్షన్ 4, సిక్కులు, ఆంగ్లో ఇండియన్లకు, క్రిస్టియన్లకు, యూరోపియన్లకు. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరైనది ఏమిటి? రాష్ట్రాల శాసనసభలకు తమ బడ్జెట్ను తామే రూపొందించుకునే అవకాశాన్ని కల్పించారు ఈ చట్టం ద్వారా. కేంద్ర రాష్ట్రాల మధ్య వచ్చే వివాదాలను పరిష్కరించే అధికారం వైస్రాయ్కు కల్పించారు. అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు గురించి అధ్యయనం చేసేందుకు లీ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఇక 1926లో లీ కమిషన్ సిఫారసుల మేరకు కేంద్ర రాష్ట్రాల్లో వేర్వేరుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లను ఏర్పాటు చేశారు. సో ఇవన్నీ కూడా మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919కి సంబంధించి సరి అయినటువంటివి. సో నెక్స్ట్ వన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919లో ఓటు హక్కుకు సంబంధించిన అంశాన్ని పేర్కొనండి. భారత్లో 2.6% ప్రజలు మాత్రమే ఓటు హక్కు కల్పించారు. ఆస్తి పన్ను చెల్లింపు, విద్యా ప్రాతిపదికపై పరిమితమైన ఓటు హక్కును కల్పించారు. ఇంకా మహిళలకు ఓటు హక్కును ఎలా, ఎప్పుడు కల్పించాలనే అంశాలను ప్రొటెన్షియల్ శాసనసభలకు వదిలిపెట్టారు. సో ఇవి ఓటు హక్కుకు సంబంధించి మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919లో ఓటు హక్కుకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణల చట్టం 1919ను సూర్యుడు లేని ఉదయంగా ఎవరు అభివర్ణించారు? ఆన్సర్ బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్, భారతదేశంలో ద్వంద్వ పాలన అనేది దాదాపు దూషించే మాట అయ్యింది. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని నీవు డయార్కివి అని అరవడం నేను విన్నాను అని ఎవరు వ్యాఖ్యానించారు? Sir Butler.